పార్వతీ చారు ఇద్దరూ కలిసి ఆద్యని పని మనిషిని చేసేస్తారు. ఇక ఆద్య చీపురు పట్టుకొని చిమ్ముతూ ఉంటే కావాలనే చారు అటు ఇటు తిరుగుతూ నీళ్లు పోస్తూ అది చేస్తూ ఆద్యని హింస పెడుతూ ఉంటుంది. ఏంటి చారు ఇలా చేస్తున్నావు అని ఆద్య నిలదీస్తూ ఉంటే, ఈసారి కాఫీ తీసుకొచ్చి పోస్తాను, ఏమనుకుంటున్నావో నాకు కనపడదు కదా అని తెగ బిల్డప్ కొడుతూ చారు ఆద్యని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చూడు, మా ఆయన తీర్పు చెప్పటానికి వెళ్ళాడు, నేను వచ్చే లోపల గారెలు బూరెలు వడలు అన్నీ కూడా చేసి పెట్టు, రకరకాలు మేమిద్దరం వచ్చి తింటామని పార్వతి చారు ఇద్దరు బయటికి వెళ్తారు. అమ్మ ఆద్య, అవన్నీ నువ్వెలా చేస్తావు, ఆగు నేను చేస్తానులే అని జానకి అంటే, పెద్దమ్మ వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా, నేను చేస్తానులే, నువ్వు ఆగు పెద్దమ్మ అని ఆద్య చెప్తుంది. నిన్ను చూస్తుంటే కొత్తగా కాపురానికి వచ్చిన కోడలు పనిచేసుకుంటున్నట్లు ఉంది అని జానకి అంటే, అవును కదా, అందుకే నేను కూడా హ్యాపీగా చేస్తున్నాను పెద్దమ్మ, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని ఆద్య బోండాల్లోనేమో గోళీలు, బూరెల్లోనేమో మట్టి గాజులు అన్నీ పెట్టేసి అలా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి వంట చేస్తూ ఉంటుంది. ఇంకోవైపు రామలక్ష్మి శౌర్య ఇద్దరు ఆవిరి పట్టుకుంటూ ఉంటే అస్మిత దొంగగా వచ్చి తామ్రపత్రం వెతుకుతూ ఉంటుంది. అయితే ఆవిరి పట్టుకున్న రామలక్ష్మి బయటికి రాగానే అస్మిత పిల్లిలాగా వెళ్ళి కర్టన్ చాటున దాక్కొని ఉంటుంది. అది గమనించేసిన రామలక్ష్మి పిల్లిని కొడుతున్నానని అస్మితని చీపురుతో చితక్ కొట్టేస్తుంది. ఇక్కడ దాక్కున్నది నేనేనని తెలిసి నువ్వు కొట్టావు కదా అని అస్మిత నిలదీస్తూ ఉంటే, నువ్వు దొంగగా నా గదికి వచ్చావు, నేను నిన్ను నిలదీయాల్సింది పోనిచ్చి నువ్వే నన్ను నిలదీస్తున్నావేంటి? అయినా నువ్వు నా గదికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు, ఆ తామ్ర పత్రాల కోసమే కదా అని రామలక్ష్మి అంటే, అసలు అవేంటో కూడా నాకు తెలీదు అని అస్మిత బుకాయిస్తూ ఉంటుంది. తర్వాత అస్మితకి భూపతి హిప్నటైజ్ చేసిన పాముని రామలక్ష్మికి కాటు వేయించమని ఇవ్వటంతో దానిని తీసుకువచ్చి రామలక్ష్మి గదిలో వదిలేస్తుంది. ఎలాగో రామలక్ష్మి ఆ పాము నుంచి తప్పించుకొని ఉంటుంది. తర్వాత రామలక్ష్మి ఒక ఇంటి దగ్గరికి రావటంతో, ఇదిగోనమ్మా, ఆ దేవాలయంలో ఇంతకుముందు అర్చకులుగా పనిచేసేవారు ఇంతకుముందు ఈ ఇంట్లోనే ఉంటున్నారు అని ఒక పాత ఇంటిని ఒకతను రామలక్ష్మికి చూపిస్తూ ఉంటారు. ఇంకోవైపు భూపతి వాసుదేవు దగ్గరికి వెళ్ళి ఆ రామలక్ష్మి ఆ తామ్రపత్రాల్లో ఏముందో తెలుసుకోవటానికి అర్చకుల ఇంటికి వెళ్తోంది, ఆ సంగతి చూడండి అని చెప్పటంతో వాసుదేవ్ రౌడీలకి ఫోన్ చేసి రామలక్ష్మి ప్రాణాలు తీయమని చెప్తారు. వెంటనే ఒక రౌడీ రామలక్ష్మిని గమనించుకుంటూ, ఓ నువ్వు ఎర్రచీర కట్టుకువచ్చావా, చూడు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎద్దుని నీపైకి ఎలా ఉసిగొలుపుతానో, నా చేతులకి మట్టెంటకుండానే ఆ ఎద్దు పొడిచేస్తుంది, నీ ప్రాణాలు పోతాయి అని ఆ ఎద్దుకి ఎర్ర చీరని చూపించి రామలక్ష్మిపై ఉసిగొల్పుతాడు. అదేంటి ఇది నా వైపే దూసుకు వస్తోందేంటి అని రామలక్ష్మి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే రఘురాం వచ్చి ఆ ఎద్దుని పట్టుకొని కొమ్ముల్ని విరిచేస్తూ ఉంటే నాన్న నాన్న అని రఘురాంకి ఏమవుతుందోనని రామలక్ష్మి విలవిల్లాడిపోతూ ఉంటుంది. రామలక్ష్మి ఎద్దు బారిన పడకుండా రఘురాం అలా దాని కొమ్ముల్ని విరిచేసి కాపాడుతూ ఉంటాడు.